చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు అన్ని విషయాల్లోనూ చేయి దాటిపోవడమే కాదు, వాళ్ళ కూటమి పార్టీల మధ్య కూడా ఒకరికి మరొకరికి అసలు పడట్లేదు. సో మిగిలిన విషయాలన్నింటినీ కూడా వాటిని డామినేట్ చేస్తూ ఉన్నాయి కాబట్టి అవన్నీ హైలైట్ అవ్వడం లేదు. కానీ ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గంలోనూ T D P, Janasena, T D P, T D P, T D P, B J P వీళ్ళందరూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు. అండ్ కొన్ని నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు తక్షణం స్పందించి కొందరికి క్లాస్ పీకుతూ ఉన్నారు. ఈ క్లాస్ పీకే విషయంలో వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళ విషయంలో అయితే చంద్రబాబు గారు వేగంగా స్పందిస్తూ ఉన్నారు. తన సామాజిక వర్గానికి సంబంధించి బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న ఈ కుటుంబాల విషయంలో మాత్రం చంద్రబాబు గారు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయలేకపోతున్నారు అని తెలుగుదేశం పార్టీ వర్గాలే గుసగుసలాడుకుంటూ ఉన్నాయి. దానికి సాక్ష్యంగా వాళ్ళు చూపెడుతున్నది ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా ధర్మవరం రాజకీయాలు. ధర్మవరంలో కొన్ని రోజుల నుంచి అటు తెలుగుదేశం పార్టీ నాయకులు పరిటాల శ్రీరామ్ గారికి, అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి సత్యకుమార్ గారికి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున విషయంలో పెద్ద పేచీ ఏ స్థాయి వరకు అంటే, తాజాగా చివరికి టీడీపీ నాయకులు మంత్రి సత్యకుమార్ని ఘోరావు చేసి మా దయాదాక్షిణ్యాలతో గెలిచిన నీవు మా ముందే తోకాడిస్తావా అని చెప్పి ఆయన ఏకంగా ఘోరావు చేసే పరిస్థితి వరకు వచ్చింది. అక్కడ మల్లికార్జున అనే మున్సిపల్ కమిషనర్ని పరిటాల శ్రీరామ్ మొదటి నుంచి వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆయన కనుక మున్సిపల్ ఆఫీసులోకి వస్తే కాలర్ పట్టుకొని బయటకు లాగి పడేస్తా, ఎవరు వస్తారో చూద్దామని చెప్పిన దగ్గర నుంచి ఆయన తీసేయాల్సిందేనని చెప్పి అతను టీడీపీ నాయకులు, లేదా ఆయన మంచి అధికారి ఉండాల్సిందే అని చెప్పి మినిస్టర్. తాజాగా నిన్న కూడా మున్సిపల్ ఆఫీసులో మంత్రి ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు అని చెప్పి తెలుసుకున్న టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి పోవడం, ఆ మున్సిపల్ కార్యాలయాన్ని చుట్టుముడితే అక్కడికి వెళ్ళలేని మంత్రి చివరికి తన క్యాంప్ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది ఆ వేరే చోట, ఎన్డీఏ పార్టీ ఆఫీస్ అట, అక్కడికే మున్సిపల్ కమిషనర్ను మిగిలిన సిబ్బందిని పిలిపించుకొని సమీక్ష చేయడం, అక్కడికి టీడీపీ శ్రేణులందరూ వెళ్ళి చుట్టుముట్టుకునేసరికి అది మధ్యలోనే ఆపేసి సెక్యూరిటీని పెట్టి వెనక నుంచి మున్సిపల్ కమిషనర్ని పంపించేసి ముందు నుంచి మినిస్టర్ వస్తే ఆయన వాళ్ళు అడ్డుకొని కోరావు చేయడం పెద్ద ఇష్యూ. రెండు మూడు గంటల సేపు రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయి. తీవ్రమైనటువంటి ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడిపోయింది. మంత్రిని అడ్డుకున్నారు. కానీ అక్కడ కూడా మంత్రి మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్ మంచోడు, చాలా మంచి వ్యక్తి అని చెప్పి ఆయన కితాబు ఇచ్చారు. ఆయన తీసేయకుంటే ఎలా అడుగు పెడతారో చూద్దామని ఇది శ్రీరామ్. ఒక మినిస్టర్ విషయంలోనే, అటు టీడీపీకి ఒక మినిస్టర్ విషయంలోనే ఇంత పెద్ద పేజీ జరుగుతూ ఉంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, దాదాపు నెల పైన అయిందేమో.
చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో ఒక అడుగు ముందుకేసి వాళ్ళ టీడీపీ నాయకులకు చెప్పలేకున్నారు, లేదంటే ఒక అడుగు ఇటు వెనక్కేసి ఆ మున్సిపల్ కమిషనర్ని వెనక్కి పిలిపించలేకుండా ఉన్నారు. అసలు ఆ విషయం మీద ఎక్కడే కూడా చంద్రబాబు నాయుడు గారు స్పందించినట్లు కూడా లేదు. వేరే విషయాల్లో అయితే చాలా వేగంగా స్పందిస్తూ ఉన్నారు వాళ్ళ పార్టీ రాజకీయాలకు సంబంధించి. అండ్ మరీ ముఖ్యంగా రెడ్డి దళిత సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళ విషయంలో మాత్రం చాలా వేగంగా స్పందన వస్తుంది, సీరియస్గా క్లాస్ బీకుతూ ఉన్నారు అని తెలుగుదేశం పార్టీ పత్రికల్లో, టీవీల్లో పతాక శీర్షికల్లో వస్తుంది. కానీ ఇలా ఇప్పుడు పరిటాల శ్రీరామ్ అంటే చంద్రబాబు గారి సొంత సామాజిక వర్గం అని ఒకటే కాదు, చాలా బలమైన రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి కదా. ఇదేమో మినిస్టర్, ఒక అడుగు కూడా ముందుకెళ్ళి ఒక కనీసం వాళ్ళకొకరికి ఒక మాట చెప్పలేకుండా ఉన్నారు. మరి చివరికి అక్కడ పరిటాల శ్రీరామ్ మాట నెగ్గుతుందో లేకపోతే మంత్రి సత్యకుమార్ మాట నెగ్గి మున్సిపల్ కమిషనర్ కంటిన్యూ అవుతారో చూడాలి మరి.